హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఈరోజు మార్నింగ్ మార్నింగే పని మొదలైపోయింది కదండి. ఈరోజు క్యారియర్కి ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకవైపు అయితే రైస్ పెట్టాను, ఒకవైపు రా బనానా అండి, పచ్చి అరటికాయలు, కూర అరటికాయలు అండి. అవి ఫ్రై చేద్దామని కట్ చేసి పెట్టానండి. ఒక లావు ముక్కలు, ఒక కాయని 4 భాగాలుగా చేశానండి. ఇలాగ బాయిల్ చేసి దాని తర్వాత చల్లార్చుకొని, అంటే అరటికాయ చల్లారిపోయిన తర్వాత దాన్ని ఫ్రై చేయాలండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు కూడా ఒక లాగ్లో పెట్టాను నేను. చాలా బాగుంటుందండి ఫ్రై. ఏ కర్రీలు అంటే సాంబార్కైనా లేదా పప్పుచారుకైనా దేనికైనా సరే బాగా సెట్ అయిపోతుందండి. Super taste combination. Rice pulihora juice ఉంది కదండి, చేసి పెట్టాను కదా మొన్న, అదైతే కొద్దిగా ఉంది, అది వేసి కలిపి చేద్దామని ఇది అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. అరటికాయ బొరుగులు ఉప్మాకి బొరుగులంతా తడి పెట్టాను చూడండి, ప్లేట్లు పెట్టాను. అంటే తడిలో నీళ్ళల్లో వేసి బాగా పిండి పక్కన పెట్టాను. బొరుగులు ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి మార్నింగ్ మార్నింగే. చేతులకి ఏదో చెత్త ఉన్నట్టుందండి, అందుకని చెత్త ఏంటి అది చూస్తున్నాను. తడి చాకు తడి ఉందండి, అది తీసి ఇంక చూడండి. ఎన్ని కర్చీఫ్లు ఎన్ని ఉన్నా కానీ, ఎన్ని నాప్కిన్స్ ఉన్నా కానీ ఆటోమేటిక్గా శారీకి తుడుచుకునేస్తాం తడి ఉందంటే. అదిగోండి అలా తుడుచుకునేస్తున్నాను చూడండి. నాకే నవ్వు వచ్చింది ఇప్పుడు వీడియో చూస్తుంటే. ఆనియన్స్ అయితే ప్రతి ఒక్క దాంట్లో మా వారికి ఆనియన్స్ ఉండాల్సిందేనండి. నేనైతే కొన్నేండ్లు అయిపోతుంది, దగ్గర దగ్గర 16 ఏండ్లు 20 ఏండ్లు అయిపోతున్నట్టుంది ఆనియన్స్ తిని. నేను పూర్తిగా అవాయిడ్ చేశానండి, అస్సలు తినను. కానీ మా వారికి పిల్లలకైతే తప్పనిసరిగా ఆనియన్స్ వేయాల్సిందేనండి. కొన్ని కూరలు అయితే వాళ్ళకి తెలియకుండా వేయనే వేయను, కొన్ని అయితే తప్పనిసరిగా వేస్తే కనుక్కుంటారు బాగా వేసిందా లేదా అని, పరీక్షించను కూడా పరీక్షిస్తారు మా వారైతే. ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి కోపం వస్తుంది. ఇది చెడు అని తెలిసిన తర్వాత బలవంతంగా నేను చెప్పినా కానీ అన్నీ వింటారండి, ఇలాంటివి వినరు. తిండి విషయంలో ఎవరు వినరండి మా ఇంట్లో వాళ్ళు. అవి నచ్చినా నచ్చకపోయినా అది పడాల్సిందే, అంటే ఆనియన్స్ వేస్తేనే మేము తింటాము అన్నట్టుగా మొండిగా కూర్చుంటారు. అందుకని అరటికాయ ఫ్రైకి పొడి కూర చేస్తున్నాను కదండి అరటికాయ, అందుకని అరటికాయ ఫ్రైకి ఇది ప్రిపేర్ చేస్తున్నానండి ఆనియన్స్. అలాగే బొరుగులు ఉప్మా కూడా ఉండాలి కదా, ఆనియన్స్ వేస్తేనే బొరుగులు ఉప్మా టేస్ట్గా ఉంటుంది అంటారు మా వారు. అందుకని బొరుగులు ఉప్మాకి రెండిటికి కలిపి ఒక 3 గడ్డలు, పెద్ద సైజు గడ్డలు 3 తీసుకున్నానండి ఆనియన్స్.
అవన్నీ కట్ చేసి పెట్టుకొని ఇంకా పోపు పెట్టేయడమే. వంట అయితే చేయడం అయితే ఈజీగానే చేసేస్తామండి. బద్ధకం అయితే ఒక్కొక్కసారి బద్ధకం వచ్చేస్తుంది నాకు. పోనీలే ఈ పూటకి బయట తినేయమని చెప్దాము అనుకుంటాము, కానీ మనసు ఒప్పుకోదండి. అలవాటైపోయింది కదా, ఇంట్లో ఫుడ్ తింటే మంచిగా ఉంటుంది కదా బయట ఫుడ్ కంటే కూడా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి చేయాలంటే కొంచెం బద్ధకమే, ఎవరికైనా అలాగే ఉంటుందో నాకే అంతేనో తెలీదు. ఈరోజైతే సగం రాత్రి నుంచి హెడేక్ అండి, ఎందుకో తగ్గట్లేదు, ఉండుండి వస్తూనే ఉంది. ట్యాబ్లెట్లు అయితే కోల్డ్ ట్యాబ్లెట్లు అయితే దగ్గర దగ్గర మింగేసి ఉంటానండి, ఒక 20-25 ట్యాబ్లెట్లు మింగేసి ఉంటాను. అంటే ఒక రోజుకి 3 టైమ్స్ అలా వేసుకున్నానండి. ఇప్పుడు దగ్గర దగ్గర 10 డేస్ నుంచి వాడుతున్నాను కదా, కొంచెం తగ్గినట్టు తగ్గుతుంది, మళ్ళా వచ్చేస్తుందండి. కోల్డ్ అయితే పూర్తిగా కవర్ అవ్వట్లే. ట్యాబ్లెట్లు వాడడం వల్ల ముక్కుల్లో కారడం అయితే తగ్గింది, దగ్గు వచ్చేస్తుందండి ఎక్కువగా. అది చాలా ఇబ్బంది పెట్టేస్తుంది దగ్గు. ఒక్కొక్కసారి లైవ్ చేస్తున్నప్పుడు కూడా ఊపిరాడనంత దగ్గు వస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా కంట్రోల్ చేసుకొని అలాగ చేస్తున్నాను లైవ్. మా అమ్మ చెప్పేవాళ్ళండి, జలుబు అంటే అనేక రకాల జబ్బుల్ని కూడా తీసుకొని వస్తుంది అని. అది కరెక్టేనండి బాబు. జలుబు వచ్చింది అంటే బాడీ పెయిన్స్, తలనొప్పి, జ్వరం వచ్చినట్టు ఉండడము, ఇలా రకరకాల ఫీలింగ్స్, తలంతా బరువుగా అయిపోవడము, తల వంచితే నీళ్ళు కదిలినట్టు తలలో నొప్పి రావడము, ఇలాగ అనేక రకాల బాధలు వస్తాయి. ఇదిగోండి, ఒకవైపు అరటికాయ ఫ్రై, ఒకవైపుకి బొరుగులు ఉప్మాకి ప్రిపేర్ చేస్తున్నానండి. బొరుగులు ఉప్మా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అలాగే అరటికాయ ఫ్రైకి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఫ్రైలు అంటేనే ఇంకా ఆయిల్ తప్పనిసరిగా, ఫ్రై అంటేనే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి. ఇదిగోండి పోపుకు రెడీ చేస్తున్నాను బొరుగులు ఉప్మాకి. మా అబ్బాయి కూడా వచ్చేసే టైం అయిందండి. ఈరోజు నిన్న లేట్ అయింది, ఈరోజు కొంచెం లేట్ అవుతుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అయిపోతుంది. అయితే వాడు వచ్చే లోపల క్యారీ రెడీ చేసేయాలని నా ఆతృత. బొరుగులు ఉప్మాకి పోపుకన్నీ నిన్ననే తురిమి పెట్టానండి అవి. కాకపోతే అవన్నీ నిన్న మా అబ్బాయి నాకు వద్దు టిఫిన్, నేను బయట త్వరగా వెళ్ళాలి డ్యూటీకి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా ఒక్క ఇద్దరి కోసం ఇంకా మళ్ళీ బొరుగులు ఉప్మా ఏం చేస్తాంలే అని అయితే బొరుగులు తడిపి పెట్టలేదండి నిన్న. అందుకని ఈరోజు ఏం చేశానంటే, అమ్మాయి ధనం ఉండంగానే అమ్మాయి అటు వెళ్ళంగానే తడిపి పెట్టేశాను, వాటర్లో వేసి తడిపి పక్కన పెట్టేస్తాను బొరుగులు. దాని తర్వాత స్నానం చేసి చేద్దాము అన్నట్టుగా తడిపి పెట్టాను. అంటే ఈలోపు తెలిసిన వాళ్ళు వచ్చారండి. ఎర్లీ మార్నింగ్ ఎవరో ఒకరు ఒక్కొక్కసారి వచ్చేస్తారు, వాళ్ళతో మాట్లాడుతూ టీ పెట్టించాను. ఇంకా అలాగే బొరుగులు తడిపి పెట్టేశానండి. అదిగోండి అన్నిటికీ కలిపి తిరగమూతకి అన్నీ వేసానండి. జీడిపప్పు కొద్దిగా వేసాను వీటిల్లో, అంటే బొరుగులు ఉప్మాకి. అలా కొత్తిమీర అండి కట్ చేయకుండా అలాగే వేసేసానండి. అందులో నిన్న ఎత్తి పెట్టాను కదా క్యారెట్తో పాటు కొత్తిమీర కట్ చేయకుండా అలాగే తీసి కడిగి దాంట్లో పెట్టేశాను. అది సిజర్తో కట్ చేసి వేస్తున్నానండి. పొడవు పొడవుగా కొమ్మలు కొమ్మలుగా ఉంది, అది కట్ చేసి వేసాను. ఇక్కడైతే పచ్చిశనగపప్పు పోపుకి అంటే అరటికాయ ఫ్రైకి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా అవన్నీ వేసానండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి అరటికాయ ఫ్రై. ఇంట్లో మా వాళ్ళందరూ ఇష్టంగా తింటారు ఇలాగ చేస్తే. ఇందులో పప్పుల పొడి అంటే వేరుశనగకాయల పొడి కూడా ఏది వేయను. పచ్చిమిర్చి వేసానండి. ఇంకా మిరప్పొడి కూడా వేయలే ఇందులో. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ అవన్నీ వేసి వేపుకొని అరటికాయని నలిపేయాలి. అంటే పొడి పొడిగా, మరీ మెత్తగా నలపకూడదు. ఉడికేది కూడా 75, 80%, 85% ఉడకబెడితే చాలండి. ఎక్కువగా ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. అరటికాయ నేను ముదురుకాయలు అయితే 2 వెయిట్లు పోనిస్తానండి కుక్కర్లో పెడితే. లేతకాయ అయితే ఒక వెయిటే చాలు సరిపోతుంది అన్నట్టుగా ఒక వెయిట్కి ఆపేస్తాను. ఆ వేడికి ఆపేసిన ఆ వేడికి త్వరగా ఉడికిపోయినట్టు అయిపోతాయండి. అయితే ఆ అరటికాయలు చల్లారిన తర్వాత నలిపి పొడికూరలోకి వేసుకోవాలి. ఎందుకంటే వేడి మీదే నలిపి వేసామనుకోండి గంజి గంజిగా అయిపోతుంది. కొన్ని కొన్ని ట్రిక్స్ అండి ఫ్రైల్లో కానీ కూరలలో కానీ కొన్ని ట్రిక్స్ ప్రయోగించామనుకోండి సూపర్ టేస్ట్గా వస్తాయండి వంటలు. అమ్మమ్మ వాళ్ళు అనేవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, మసాలాలు ఎంత మెత్తగా పేస్ట్ లాగా నూరాము అంటే కూరలు అంత బాగుంటాయి అని. మా అమ్మ వాళ్ళైతే మిరపకాయలు మిరప్పొడి వాడేవాళ్ళు కాదండి కొన్ని కూరలకి. మసాలా రాయిలో నూరేవాళ్ళు, మెత్తగా పేస్ట్ లాగా నూరి కలిపేవాళ్ళు. ఎండుమిర్చి పిండిలాగా మెత్తగా రుబ్బేవాళ్ళండి. మసాలా రాయిలో వేసి నూరేవాళ్ళు, నూరి కూరలలో వేసేవాళ్ళు. అదేంటో మరి కొన్ని ట్రిక్స్ అలాగే ఉంటాయో ఏమో మరి నాకైతే తెలీదు. ఆశ్చర్యంగా ఉంటుంది నాకు ఇప్పుడు కూడా. ఎంత ఓపికగా మసాలా రాయి పెట్టి నూరేవాళ్ళు. అందులో తెల్లగడ్డలు వేసి దంచి దాని తర్వాత కూరలలో వేసేవాళ్ళు. లేదు మిరప్పొడి మునగాకి కొన్ని ఫ్రైలకైతే రోట్లో మిరపకాయలు వేసి దంచి అందులో తెల్లగడ్డ ఉప్పు వేసి దంచి కలిపేవాళ్ళండి. మా అమ్మ అయితే ఎండుమిర్చీలు వేసి పప్పు చేసేవాళ్ళు. ఎండుమిర్చిని, తెల్లగడ్డని, ఉప్పుని రోట్లో వేసి దంచి ఆనియన్స్ కలిపేవాళ్ళు.
అందులో పచ్చ ఆనియన్నే దంచేవాళ్ళు, దాంట్లో కచ్చా పచ్చాగా దంచి పప్పులో వేసేవాళ్ళండి. ఎంత టేస్ట్గా ఉండేవో వంటలు అప్పుడు. అమ్మ ఏమీ వేసేవాళ్ళు కాదండి, అలాగా దంచి అందులో కలిపేసి, అంటే పప్పులో కలిపి ఉడకబెట్టి మామూలు పోపు పెట్టేసేవాళ్ళండి, అంతే. ఇంకేం చేసేవాళ్ళు కాదు. ఎంత టేస్ట్గా ఉండేవండి కూరలు. ఇప్పుడు ఆ టేస్ట్లు ఎక్కడొస్తున్నాయి? ఏదేదో మసాలా పౌడర్లు ఏవేవో వేసి చేస్తున్నారు. కానీ అప్పుడు ఏమి వేసి చేయకపోయినా అమ్మ వాళ్ళు అంత టేస్ట్గా ఉండేవాళ్ళు అనిపించేది నాకైతే. నేను చేస్తున్నాను, నాకంటే కూడా అమ్మ వాళ్ళు చేసిన వంటలు సూపర్గా ఉండేవండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఆనియన్స్ వేయలేదండి ఉప్మాకి, సపరేట్గా వేపి ఇందులో కలిపాను మళ్ళా. ఎందుకంటే ఇంక రెండు రకాలుగా ఉప్మాలు చేయలేక ఒకటే చేసేసాను. ఆనియన్స్ మాత్రం సపరేట్గా వేపి ఇందులో కలిపానండి మా వాళ్ళకి. ఉట్టి క్యారెట్ ఇవన్నీ వేస్ట్ చేశాను. క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, జీడిపప్పు, వేరుశనక్కాయ పప్పులు ఇవన్నీ వేసానండి బొరుగుల ఉప్మాకి. కొద్దిగా పసుపు వేసాను, సాల్ట్ వేసాను అందులో. బొరుగుల ఉప్మా టిఫిన్కి ఇదే ప్రిపేర్ చేస్తానండి నేను. బీన్స్ కూడా వేసుకోవచ్చండి కావాలంటే. బీన్స్ అయితే నిండుకున్నాయి. బీన్స్, పచ్చి బఠానీలు పీస్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఆ రెండు నిండుకున్నాయండి ఇంట్లో. నిండుకున్నాయి అంటే లేవు అని అర్థం, అయిపోయినాయి అని చెప్పకూడదంటండి. ఏవైనా సరే ఇంట్లో వస్తువులు నిండుకున్నాయి అంటే అది మంచి వర్డ్ అంట. అంటే నిండుకున్నాయి అంటే ఎదుటి వాళ్ళని బాధ పెట్టే మాటలు కాదు అని చెప్పేవాళ్ళు అమ్మ వాళ్ళు. ఎదిగోండి, ఎవరో టపాకాయలు కాలుస్తున్నారండి, సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, స్కిప్ చేసేయండి ప్లీజ్. దీపావళి ముందే టపాకాయలు, ఇంక లీవులు చేస్తున్నారు కదండి పిల్లలకి, దసరా లీవులు ఇంకెక్కువగా ఉంటాయండి సౌండ్లు, దడా దడా అని సౌండ్లు వస్తూ ఉంటాయి. దీపావళి వచ్చేస్తుంది కదా, ఇంకా అన్ని సంబరాలన్నీ వచ్చేస్తాయండి. దీపావళి అంటేనే ఇంకా చాలా సంతోషంగా జరుపుకునే పండుగ కదా. అదిగోండి, అప్పుడే సౌండ్లు వినిపిస్తున్నాయి, వింటున్నారు కదా, వినిపిస్తుందా టపాకాయలు పేలే శబ్దము? పక్క వీధిలో ఎక్కడో పేలుస్తున్నారండి. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లేటుగా అప్లోడ్ చేస్తున్నానండి వీడియో కూడా. కొంచెం హెల్త్ ఇష్యూ అండి, బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతోంది. అలాగని వీడియోస్ లైవ్ చేయకుండా ఉండలేకపోతున్నాను, అందరినీ మిస్ అవుతా ఉన్నాను అనేసి ఫీలింగ్ వస్తుంది. గమ్ముగా పడుకునేస్తాను, లైవ్ వద్దు ఈ పూట చేయబోయేది లేదని పడుకుంటాను. కానీ టయానికి యాక్టివ్గా మళ్ళా చేయాలని అనిపిస్తుంది. అట్రాక్షన్ అలాగైపోయిందో ఏమో మీతో.
వ్లాగ్ కూడా ఈ పూటకొద్దు, ఈరోజు అప్లోడ్ చేయను నేను అనుకుంటున్నాను. మళ్ళీ టయానికి అప్లోడ్ చేసేస్తున్నాను. కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అవుతుందండి వ్లాగ్, ఏమనుకోకండి ప్లీజ్. నా వీడియోస్, నా వ్లాగ్స్ చూసే వాళ్ళు తక్కువ మంది అయినా కానీ నేను వాళ్ళతో బాగా అట్రాక్ట్ అయిపోయానండి. బాగా సంతోషంగా అనిపిస్తుంది. ఒక 10 మంది చూసినా సరే నా మాటలు, నా వంటలు 10 మంది చూస్తున్నారు అని ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుందండి నాకు. నేను మాట్లాడే మాటలు ఇంతమంది వింటున్నారు కదా, ఒక్కరైనా సరే మంచిగా ఆలోచించకపోతారా అంటే అందరూ చెడ్డగా ఆలోచిస్తున్నారని కాదు, నా మాటలు మంచిగా అనిపించకపోతాయా అనే ఆలోచన అంతే. ఒకవేళ నేను ఏదైనా తప్పు మాట్లాడితే సారీ అండి, క్షమించండి. నాకు తెలిసినవేదో మీతో మాట్లాడుతూ ఉంటాను, మీకు చెప్తూ ఉంటాను అంతే. ఇంకేది మిక్సింగ్ అంటూ ఏమీ ఉండదండి ఇందులో. బొరుగుల ఉప్మాకి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇటుపక్క ఆనియన్స్ చెప్పాను కదా, బొరుగుల ఉప్మాకి ఆనియన్స్ కలపాలని ఈ పెనంలో వేపుతున్నానండి ఆనియన్స్. అరటికాయ అయితే ఇదిగోండి ఇలాగ నలుపుకున్నానంటే బాగా స్పూన్తో ప్రెస్ చేశానండి. కొంచెం వేడిగా ఉంది, ప్రెస్ చేసేసరికి కొంచెం చల్లబడింది. ఇంక టైం అయిపోతుంది కదా అని చల్లబడిన తర్వాతే వేపాలండి ఇది మాత్రము. అంటే వేడి మీద మళ్ళీ వేడిగా ఆనియన్స్ మధ్యలో వేసామంటే ఇంకా ముద్దగా అయిపోతుంది. అందుకని కొంచెం చల్లారబెట్టాను. ఈ లోపు టైం అయిపోతుంది, మా అబ్బాయి వచ్చేస్తాడు, నిన్నట్లాగా టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతాడేమో అని హడావిడిగా క్యారీర్ కూడా ఎత్తుకొని పోతాడో ఎత్తుకొని పోడు, టెన్షన్ అండి వాడితో. ఒక్కొక్క రోజు క్యారీరు ఎత్తుకొనే పోడు, చేసి పెడతామా నాకు వద్దని నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోతాడు. ఇంకా ఒకప్పుడైతే మెడిటేషన్కి వెళ్ళక ముందుగా అయితే నేను బాగా ఓవర్ రియాక్ట్ అయ్యేదాన్నండి, కండిషన్ కఠినంగా ఉండేది. ఇప్పుడు అన్నీ వదిలేసానండి. కోపం మనకు శత్రువు అనేది, ద్వేషించడం మన లక్ష్యం కాదు, లక్షణం కాదు అని తెలుసుకున్నాక వదిలేసానండి. అన్నీ చాలా చాలా వరకు నా కోపం తగ్గిపోయింది. ఎదుటి వాళ్ళని ఎదిరించడం తగ్గిపోయింది. సైలెంట్గా ఉండిపోవడం, ఇది మంచి అని ఇది చెడు అని చెప్పడము, వినడం వినకపోవడం వాళ్ళ వంతు అయిపోతుంది. ఇదిగోండి అరటికాయ ఫ్రై ఎలా వచ్చింది, సూపర్గా ఉంది కదా, బాగుంటుందండి అరటికాయ ఫ్రై. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే బొరుగులు ఉప్మా అండి, ఆనియన్స్ కలిపేసిన తర్వాత బొరుగులు ఉప్మా. ఇదైతే ఈ వీడియో చూడండి, మా కోడలు వెజ్ రైస్ చేస్తుందండి. ఈ అమ్మాయి వీడియోస్ పెట్టింది, దాన్ని పోస్ట్ చేస్తున్నాను. వెజ్ రైస్ చూడండి, క్యారెట్ అది మసాలా దినుసులు చూపిస్తుంది. ఈ అమ్మాయి సూపర్ టేస్ట్గా చేస్తుందండి. ఆయిల్ చాలా తక్కువ వాడుతుందండి, అయినా కాంబినేషన్ బాగా చేస్తుందండి ఈ అమ్మాయి. కరెక్ట్ క్వాంటిటీలో చేస్తుంది, వస్తువులు కూడా అన్నీ కరెక్ట్గా వేసి చేస్తుంది. మసాలా దినుసులు కొన్ని.
పొటాటో అంటే ఉర్లగడ్డ, బంగాళాదుంప అంటాం కదా, ఉర్లగడ్డ, క్యారెట్, బీన్సు, కొద్దిగా పీసు అంటే బఠానీలు, కొద్దిగా పచ్చిమిర్చి, అన్నీ మసాలా దినుసులు, అది పట్టా చెక్క ఇవన్నీ ఉంటాయి కదా అవన్నీ. ఇది గరం మసాలా పౌడర్ అండి, కొద్దిగా వేసి ఫ్రై చేస్తుంది ఇందులో. చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ అమ్మాయి వంటలు. తక్కువ టైంలోనే బాగా క్లిక్ అయిందని చెప్పాలి ఈ అమ్మాయి వంటలు. మాకందరికీ ఇష్టంగా తింటాము. అంతకుముందు చదువుకుంటూ ఉండేదండి, పెళ్ళైన తర్వాతే వంటలు చేయడం మొదలుపెట్టింది. పెళ్ళైన తర్వాత ఒక 2 నెలలేమో ఇక్కడ ఉండిందండి. మా అబ్బాయి చెన్నైలో జాబ్ చేస్తుండేవాడు. ఇలా కుదరదు, మీ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అక్కడ ఉంటే కుదరదు అనేసి తీసుకెళ్ళి కాపురం పెట్టించేసాము. పెట్టించేసి 2 రోజులు ఉన్నామండి. 2 రోజులకే రిటర్న్ అయిపోయాం మేము. ఆ అమ్మాయే పాపం కింద మీద పడి ఎట్లా చేసుకోవాలో తెలియకుండా చాలా ఇబ్బందులు పడి అన్నీ నేర్చుకునేసిందండి. యూట్యూబ్లో పెట్టి చూసుకోవడము, వాళ్ళ అమ్మని కనుక్కొని చేయడం. ఇదిగోండి బియ్యం నానబెట్టింది, బాస్మతి రైస్ అండి. అవన్నీ ఒక అరగంట గంట ముందుగా నానబెట్టుకోవాలి అని చెప్తుంది. అమ్మాయి వాయిస్ స్లోగా ఇచ్చిందండి, అందుకని నేను ఆ వాయిస్ తీసేసి నా వాయిస్ ఇస్తున్నాను. అదిగోండి బియ్యము క్వాంటిటీ ఒక గ్లాసుకి 1.5 గ్లాసు వాటర్ వేసిందండి. సూపర్గా వచ్చిందండి రైసు. ఇదే రైస్ నేను చేసుకుంటే నాకు డైజెషన్ అవ్వదు. ఆ అమ్మాయి చేసిందంటే ఇంట్లో బాగా తింటానండి నేను కూడా. వెజ్ రైస్ అంటే ఇష్టంగా తింటాను, కానీ అన్డైజెషన్ అవుతుందండి నాకు. డైజెషన్ ట్రబుల్ ఉంది, అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది. అందుకని నేను బయట ఫుడ్లు అవాయిడ్ చేస్తానండి. ఇదిగోండి ఈ అమ్మాయి ఇలా చేసింది రైసు, సూపర్గా ఉంది కదా, చాలా టేస్ట్గా చేస్తుందండి. అందులో టమోటా కూడా వేసింది, టమోటా తక్కువ వేసింది. సూపర్ టేస్ట్ అండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.